బీజేపీ నిర్వహిస్తున్న విజయ సంకల్ప యాత్ర 24న గోదావరిఖనిలో కొనసాగనుంది. ఈ నేపథ్యంలో గురువారం సాయంత్రం గోదావరిఖని మార్కండేయ కాలనీలోని బీజేపీ కార్యాలయంలో కార్యాచరణ సమావేశం జరిగింది. అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి BJP state general secretary Dugyala Pradeep Kumar, జిల్లా అధ్యక్షులు చంద్రుపట్ల సునీల్ రెడ్డి, యాత్ర సహా ప్రముఖ రావుల రామ్నాథ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ దేశమంతా మోడీ హవా నడుస్తుందని, బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తలు కూడా కేంద్రంలో బీజేపీ ఉంటేనే బాగుంటుందని ఆశిస్తున్నారని అన్నారు. రామగుండంలో బీజేపీ గెలవకుండానే ఎంతో చేసింది అని, ఇక్కడ ఎంపీ గెలిస్తే ఇంకెంతో చేస్తుంది అని తెలియజేశారు. 24న నిర్వహించే విజయ సంకల్ప యాత్రకు పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావాలని, దేశం కోసం మోడీ, మోడీ కోసం మనం అనే నినాదాన్ని ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్లాలని నినాదించారు.
ఈ సంకల్పయాత్రల ముఖ్య ఉద్దేశం నరేంద్ర మోడీ గారు గత 10 సంవత్సరాలలో ఈ దేశంలో అన్ని రంగాలలో గణనీయమైనటువంటి ఒక అభివృద్ధిని సాధించడం జరిగింది. గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలను అందించడం జరుగుతుంది. ఒకప్పుడు ఈ దేశం అప్పులు తీసుకునేటువంటి ఒక దేశంగా మరి పేరు పొందినటువంటి భారతదేశం ఈరోజు అప్పులు ఇచ్చేటువంటి దేశంగా ప్రపంచంలో ఈరోజు అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో ముందడుగులో ఉన్నటువంటి ఒక విషయాన్ని గమనించాల్సినటువంటి ఒక అవసరం ఉంది. మరి 2027 నాటికి ప్రపంచంలోనే మూడవ అభివృద్ధి చెందిన దేశంగా ఎదగబోతుంది అని అంటే నరేంద్ర మోడీ గారు వచ్చినాక ఈ దేశం యొక్క స్వరూపం మొత్తం కూడా మారిపోయింది, రూపురేఖలన్నీ కూడా మారిపోయినాయి. కాబట్టి ప్రపంచాలను శాసించే దేశంగా భారతదేశం అభివృద్ధి కావడం, ప్రపంచాలన్నీ కూడా అంగీకరించడం, ఈరోజు బెస్ట్ ప్రధానమంత్రి ఎవరంటే గత 10 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ అనేటువంటి ఒక విషయం ప్రపంచ దేశాలన్నీ కూడా ఏకీభవిస్తున్నాయి. గతంలో 60 సంవత్సరాలు పరిపాలిస్తే ఏ ఒక్క సంవత్సరం కానీ ఏ ఒక్క రోజు కానీ ఈ దేశానికి పేరు రాలేదు. ఈ దేశ ప్రధానమంత్రి అగ్రగామిగా ప్రపంచ పటంలో ఎక్కడ కూడా ఏ చరిత్రలో చూసినా కూడా ఒక్క రోజు కూడా కనబడదు మనకు. కాబట్టి మంచి రోజులు వస్తున్నాయి. నరేంద్ర మోడీ గారి పరిపాలన విపరీతంగా శరవేగంగా అభివృద్ధి అనేది సాగుతుంది. కాబట్టి మళ్ళీ ఇంకా అభివృద్ధి సాగాలన్నా, ఈ దేశం ప్రపంచాన్ని శాసించే దేశంగా ముందుకెళ్లాలన్నా కూడా మూడోసారి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి రావాల్సి ఉంది. అందుకోసమే నరేంద్ర మోడీ గారు సాధించినటువంటి ఒక విజయాలు రామ మందిరం నుంచి మొదలుకొని 370 ఆర్టికల్ నుంచి మొదలుకొని త్రిబుల్ తలాక్ నుంచి మొదలుకొని గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి ఒక రోడ్ల విస్తరణ కావచ్చు, ప్రతి ఇంటికి అన్ని మౌలిక సదుపాయాలను కల్పించడం విషయంలో కావచ్చు, అన్ని వర్గాలను కలుపుకొని ముందుకు తీసుకుపోవడంలో కావచ్చు, అన్నిటికంటే ముఖ్యంగా ఈ దేశంలో మెజారిటీ వర్గాలు బడుగు బలహీన వర్గాలు, ఈ బడుగు బలహీన వర్గాలు రాజ్యాధికారాన్ని మా చేతులకు రావాలి, రాజ్యాధికారం బడుగు బలహీన వర్గాలకు చేతులకి వచ్చిన రోజే నిజమైన స్వతంత్రం అని చెప్పేసి ఉద్యమాలు నడిచినాయి. అట్లాంటిది నరేంద్ర మోడీ గారు అధికారంలోకి రాగానే బడుగు బలహీన వర్గాల యొక్క రాజ్యాధికారాన్ని చేతిలో పెట్టినటువంటి ఒక ఘనత కూడా భారతీయ జనతా పార్టీకి దక్కింది.
భారతీయ జనతా పార్టీ చేపట్టిన విజయ సంకల్ప యాత్ర ఇవాళ మన భారతదేశంలోనే భారతీయ జనతా పార్టీ అఖండ మెజారిటీతోని ఇవాళ మళ్ళా మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మరి తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ ఇవాళ ఎవరు చూసినా ఎవరు పలకరించినా కానీ ఇవాళ మన తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఇక్కడ 10 సీట్లు గెలిచే విధంగా వాతావరణం ఏర్పడ్డది. కాబట్టి మరి దానికి ముఖ్యంగా ఒక ప్రణాళికతోని ఈ విజయ సంకల్ప యాత్ర భారతీయ జనతా పార్టీ కార్యకర్తలని ప్రజలని ఉత్సాహపరిచే విధంగా ఈ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మరి ఈ యాత్రని పెద్దపల్లి జిల్లా 24, 20 తారీఖు ఈ 2 రోజులల్లా రామగుండం, మంథని, గోదావరి, పెద్దపల్లి ఈ 3 నియోజకవర్గాల యాత్ర ఉంటుంది. కాబట్టి మరి ఈ యాత్రని కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, మరి హిందుత్వ వాదులు, మరి ఇక్కడ ప్రాంతాన్ని భారతీయ జనతా పార్టీని గెలిపించాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యాత్రను విజయవంతం చేయాల్సిందిగా అందరూ కూడా పేరు పేరు మనవి చేసుకుంటున్నారు.
విజయ సంకల్ప యాత్ర తేదీ 24 రేపు ఉదయం 10 గంటలకి గోదావరిఖని ఆ మున్సిపల్ ఆఫీస్ వద్దకి చేరుకుంటా ఉన్నది. భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువకులు అందరూ కూడా పెద్ద ఎత్తున కార్యక్రమంలో హాజరై బైక్ ర్యాలీతోటి స్వాగతం పలికి చౌరస్తా వరకు, గోదావరిఖని ప్రధాన చౌరస్తా వరకు కూడా ర్యాలీగా వెళ్తాము. అక్కడ సభ నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం మిగతా కార్యక్రమము ప్రారంభమవుతుంది. కాబట్టి సకాలంలో మీరంతా కూడా విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా మీ అందరినీ కోరుతాం.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బల్మూరి వనిత, మెరుగు హనుమంత్ గౌడ్, ఖ్యాతం వెంకటరమణ, పర్వతాలు తోట కుమారస్వామి, బరపాటి నారాయణ, సుమంత్ పటేల్, పైతరి రాజు, అయోధ్య రవి, మిట్టపల్లి రాజేందర్, మాతంగి రేణుక, బద్రి దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.